తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తాం, తెలియపడతాం, తీసుకుని తీసుకుంటా లేదు లేదు.
లేకపోతే లేదు, అంతేగా.
అది వాళ్ళు గట్టిగా ఆరోగ్య శుభ్రం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం అంతే అంతే.
ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి దాని గురించి, మీ ప్రోడక్ట్.
చెయ్యాలి మరి, చేస్తేనేగా మరి ఏదైనా.
అదమ్మా మా ప్రోడక్ట్ కెమికల్స్. ఇది ఇది పోసామా, దీంట్లో కూడా కెమికల్స్ కెమికల్స్ ఉందని తెలియదు మీ అందరికీ. దీంట్లో కెమికల్స్, ఇది కెమికల్స్, ఆ కెమికల్స్ కెమికల్స్ సేమ్. అది ఆర్గానిక్, కెమికల్స్ కూడా ఆర్గానిక్ కాబట్టి క్రీ ప్యూరిఫై చేసింది. అలాగే అది ఆర్గానిక్ ప్రోడక్ట్ మా దాన్ని. ఇప్పుడు ఏంటంటే చూద్దాం చూద్దాం అవన్నీ తీసుకున్నాం
అదేండి, అదే చూడండి. ఆ.
తెచ్చి
అయినా కానీ అలాగే ఉంటుంది,
ఎన్ని సంవత్సరాలన్నా అదే భూమిలో.
అవును.
భూమిలో ఉంటుంది. దాన్ని కూడా కరిగిస్తా. దీంట్లో తొంభై టాబ్లెట్లు ఉంటాయండి అవిసె గింజలు. ఇప్పటికమ్మా చూడు, అలా ఉంటుంది, రబ్బర్ లాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అసలు ఆ రబ్బర్ మిగిలితే మనం ఏమో దానికి భయం వేస్తుంది.
కత్తిర ఏమన్నా కావాలా?
ఎందుకు నోటితో నేను తినేస్తాగా, మళ్ళీ ఎందుకు? కొద్దిగా వేసి కొద్దిగా వేసి అనుకోదాం. ఇది అంత ఉంది ఇంకా, ఇది అప్పుడు మింగేస్తాం.
ఉమ్.
అలా కరిగిపోయింది. మన బాడీలో ఉన్న వేస్ట్ కొలెస్ట్రాల్, మన గుండెకి సంబంధించింది రక్తనాళాలు ఉంటాయి కదా, ఆ రక్తం సరిగ్గా సప్లై కాకపోతే అడ్డుపొర ఉంటుంది వేస్ట్ కొలెస్ట్రాల్. ఆ కొలెస్ట్రాల్ తగ్గించుద్ది ఇది, ఆ పొరనే.
ఉమ్. ఓకే.
ఆ పొర అడ్డుపడదు అనుకో, రక్తం సరిగ్గా సప్లై కాదు. సప్లై కానప్పుడు ఏం చేస్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాక అప్పుడు నీకు ఏదో అది చేయాలా ఇది చేయాలా, పూడిపోయింది వాలిపోయింది అని ఓ వేలు వేలు ఖర్చు పెడతాం. ఇది కూడా సింపుల్గా ప్యూరిఫై చేస్తుంది అన్నమాట.
అంతే.
అది ఇమీడియట్గా. ఇది తొంభై టాబ్లెట్లు ఉంటాయి దీంట్లో.
ఉమ్.
నలభై ఐదు రోజులు వస్తాయి, అంటే పొద్దుపూట ఒకటి సాయంత్రం ఒకటి, తొంభై నలభై రోజులు వస్తాయి కదా.
ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి.
అట్లా ఇది వేసుకుంటే సంవత్సరానికి రెండు వేసుకుంటే సార్ మనకు గుండె జబ్బు మాత్రం రాదు, కంటి చూపు మెరుగుపరుస్తుంది,
ఉమ్. ఉమ్.
మరి
ఎక్సలెంట్.
హార్ట్ ప్రాబ్లం
వీటికి మళ్ళీ పత్రాలేంటి?
అదేం లేవమ్మా, మొత్తం మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, డాక్టర్ దగ్గర నువ్వు అవి వేసుకున్నా కానీ ఇవి ఇవి వేసుకోవచ్చు, ఏమవుదు.
హ్మ్.
హ్మ్.
ఈ ఒక్కసారి మేము మొత్తం పది టాబ్లెట్ పది టాబ్లెట్లు వేసుకోవచ్చు అనమాట.
హ్మ్. అవిసె గింజలా?
అవిసె గింజలే, అవిసె గింజల నుండి నీకు చదివితే అర్థమైద్ది మొత్తం దానికి అర్థమైంది.
హుహు.
ఇది వృధాగా కా ఉండుద్ది ఒమేగా త్రీ.
ఇప్పుడు ఒమేగా త్రీ ఉంటదా దీంట్లో?
ఆ! అదే.
అన్నీ గ్యాస్ ప్రాబ్లంకి సంబంధించి ఉన్నాయి. కలబంద ఉందనుకో, కలబంద మనం గుజ్జు తినలేము కదా, ఆ కలబంద ఈ టాబ్లెట్ రూపంలో ఇచ్చాడు.
హ్మ్.